Welcome to our channel. కొత్త ఏడాదిలో ఈ రాశుల వారి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. కొత్త ఇంటితో పాటు కారు కూడా కొనాలనే కల నెరవేరుతుంది. మరి అందులో మీ రాశి ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు ఎన్నో ఏళ్ళుగా సొంత ఇల్లు, కారు కొనాలని ఆశిస్తూ ఉంటే ఇల్లు కట్టాలని, భూమి ఏమైనా కలల కంటే ఈ ఏడాది అద్భుతంగా ఉంటుంది. కొత్త సంవత్సరంలో కొన్ని రాశుల వారికి గృహ, వాహన యోగం ఉంటుంది. 2024లో పలు రాశుల వారి ఇల్లు లేదా వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి. ఇంకొందరు మాత్రం ఇల్లుతో పాటు వాహనం కూడా కొనవచ్చు. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న వారి యొక్క కళ నెరవేరబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 2024 మిశ్రమ సంవత్సరం అని జ్యోతిషులు చెప్తూ ఉన్నారు. ఈ ఏడాదిలో శని తిరోగమనంలో ఉంటాడు. తద్వారా కర్కాటక, వృశ్చిక శనిదేవ ప్రభావం ఉంటుంది. మకర, కుంభ, మీనరాశుల వారిపై ఏళ్ళనాటి శని ప్రభావం ఉంటుంది. భూమి, వాహనాలు కొనుగోలు చేయాలంటే మనపై బృహస్పతి అంగారకుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఈ యొక్క సంవత్సరంలో పలు రాశుల వారికి బృహస్పతి అంగారకుడి అనుగ్రహం ఉంటుంది. వారు ఈసారి ఎలాగైనా తమ కోరికలు నెరవేర్చుకునే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నో ఏళ్ళుగా వాహనం కొనాలని ఆశిస్తున్న ఈ యొక్క రాశి వారి యొక్క కళ 2024లో నెరవేరుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి వాహన సౌఖ్యం కూడా ఉంది. ధనలాభం కలవచ్చు. ఆరోగ్యం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. కన్యారాశితో పాటు తులారాశి వారు కూడా ఇల్లుతో పాటు వాహనం కూడా కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా ఈ యొక్క ఏడాది తులారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.